వ్యక్తిగత రాజకీయాలను కార్యకర్తలపై రుద్దుతూ గ్రామాలలో శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తున్న ఎమ్మెల్యే జూపల్లి కృష్ణారావు తన విధానాలను మార్చుకోవాలని కొల్లాపూర్ మాజీ ఎమ్మెల్యే బీరం హర్షవర్ధన్ రెడ్డి సూచించారు. గురువారం పెద్దకొత్తపల్లి మండలం సాతాపూర్ గ్రామంలోని మాజీ మార్కెట్ డైరెక్టర్ పరమేష్ కుటుంబాన్ని ఆయన పరామర్శించారు. ఇటీవల ఎన్నికలలో గెలుపొందిన ఆయన అనుచరులు బీఆర్ఎస్ కార్యకర్తలపై దాడులకు దిగడం సరికాదని హెచ్చరించారు. అనంతరం కొల్లాపూర్ నియోజకవర్గంలోని పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, నియోజకవర్గ అభివృద్ధి కోసం తాను ఎమ్మెల్యేగా ఉన్న 5 సంవత్సరాలలో ఎన్నో నిధులను మంజూరు చేయించడం జరిగిందని, వాటిలో కొన్ని పనులు పెండింగ్లో ఉన్నాయని, వెంటనే వాటిని పూర్తి చేయాలని కోరారు. ప్రజల ఆకాంక్ష, అభివృద్ధి సంక్షేమ పథకాలను ప్రజలకు అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు రంగినేని అభిలాష్ రావు తదితరులు పాల్గొన్నారు. తదితరులు పాల్గొన్నారు. తదితరులు పాల్గొన్నారు. తదితరులు పాల్గొన్నారు.
కాలేజ్ తీసుకొచ్చినాం. మా ప్రభుత్వమే కనుక వచ్చి ఉంటే ఇంకొకటి రెండు కాలేజీలు తీసుకొచ్చే అవకాశం ఉండేది. జేఎన్టీయూ ద్వారా ఇంజనీరింగ్ కాలేజ్ తీసుకొద్దాం అనుకున్నాం. వీటన్నిటిని ఇప్పుడు ప్రభుత్వంలో కీలకంగా ఉన్నారు కాబట్టి పాలిటెక్నిక్ కాలేజీను నెక్స్ట్ అకాడమిక్ ఇయర్లో స్టార్ట్ చేయించాలి. అదేవిధంగా ఇంజనీరింగ్ కాలేజీ కూడా తీసుకురావాలి. మన వ్యక్తిగతమైన అభిప్రాయాలు ప్రజలపైన రుద్దొద్దు. సోమశిల దగ్గర బ్రిడ్జి నిర్మాణం అనేది ఎంతో కష్టపడి కోవిడ్ టైంలో కూడా ఢిల్లీకి పోయి తిరిగి రాష్ట్ర ప్రభుత్వంతో ఒత్తిడి చేయించి తీసుకొని వచ్చినటువంటి అతిపెద్ద అంశము. అది మన కొల్లాపూర్ అభివృద్ధికి సంబంధించినటువంటి అంశం. కాబట్టి ఆ బ్రిడ్జి నిర్మాణం కానివ్వండి, కొల్లాపూర్లో పర్యాటక రంగంలో ఉన్నటువంటి అభివృద్ధి కూడా చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు పర్యాటక శాఖ కొల్లాపూర్ మన ప్రాంతం అంటే మీ చేతిలో ఉంది కాబట్టి కొల్లాపూర్లో టూరిజం అభివృద్ధి కోసం చాలా ప్రజలు చాలా మీ మీద హోప్స్ పెట్టుకున్నారు. టూరిజం డెవలప్మెంట్ను పూర్తి స్థాయిలో చేయాల్సినటువంటి అవసరం ఉందనే విషయాన్ని కూడా మరి మీకు ఒకసారి ఈ వేదిక మీకు గుర్తు చేస్తూ, ప్రత్యేకంగా జర్నలిస్ట్ సోదరులు మీరందరూ కూడా ప్లాట్లు ఇవ్వాలని ఏదైతే సంకల్పం చేసినామో ఆ స్టోన్ నుండి దాంతో ఇబ్బంది అయినా దానికి సంబంధించినటువంటి ఆ రోజు మేము తీసుకున్న దిశ చివరి దశలో ఉంది. జర్నలిస్ట్ సోదరులకు కూడా వెంటనే ప్లాట్లు ఇచ్చే విధంగా ఏర్పాటు చేయాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తాను. Thank you. Okay.